Welcome to K seven news. నా పేరు కళ్యాణి.
ఈ రేషన్ కార్డులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మేరకు కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు కానీ ఏటీఎం కార్డులో ఉన్నాయి. కావున చాలా చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. అవి ఏటీఎం లాగే ఉన్నాయి, సేమ్ ఏటీఎం లాగా ఉన్నాయి. అది ఇంత ముందు పెద్ద కార్డులు ఉండి ఆ కార్డులా కానీ ఎక్కడ పడిచేసినా కనబడుతుందేమో అనుకోవడానికి కనిపించదు. ఏటీఎం కార్డులాగా చక్కగా దానికి పొందుకు జాగ్రత్త పరుచుకోవాలి. అలాగని ఈ రేషన్ కార్డులకి రేపు ఏం చేస్తారంటే, మీరందరూ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మీరు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ రేషన్ కార్డు తీసుకోవాలి. పైపెచ్చి ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింకప్ ఉంటుంది. Aadhaar card cell number link up అయిన సెల్ తీసుకొచ్చి ఓటీపీ చెప్పాలి. మీకు చెప్పడం రాకపోతే చిన్న సెల్ ఉన్న వాళ్ళు ఉన్నారు, డీలర్ గారికి ఇచ్చేస్తే ఆయన చూసుకొని మీకు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. రైతులు కూడా డోర్ టు డోర్ టు ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ఉండి ఆ రేషన్ కార్డులు తీసుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఎవరు కూడా తీసుకుని ఉండకూడదు. ఎవరు ప్రతి ఇంటికి కూడా వచ్చి మన డీలర్ గారు కానీ మన వార్డు నెంబర్స్, వార్డు నెంబర్ అమ్మ కూడా వార్డులకు నెంబర్, వార్డు వార్డుకు నెంబర్ ఉంటారు. నెంబర్లు కూడా కంపల్సరిగా ఈ కార్డులు ఇవ్వడానికి తిరిగి తిరిగి ఇస్తారు. కావున అందరూ కూడా ఉండి కార్డులు తీయవలసిందిగా.